ఇంక్రిమెంట్ కావాలా నాయనా, పోనీ ప్రమోషన్ కావాలా నాయనా? ఇంక్రిమెంటు ప్రమోషన్ కావాలంటే డైరెక్ట్గా వెళ్ళి అడగాలి కానీ ఇలా ప్రజల్లో రుద్దుడు కార్యక్రమం ఏంటి నాయనా అంటూ సోషల్ మీడియాలో టీవీ ఫైవ్ సాంబశివరావుపై ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు జర్నలిజం పేరు చెప్పుకుని ఎలా భజన చేస్తుంటారు, ప్రజా సమస్యలను గాలి వదిలేసి వీళ్ళు చేసే భజన కార్యక్రమాన్ని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో వైరల్ అవుతూ ఉంటే మీ ముందుకు ఈ వీడియోని తీసుకురావటం జరిగింది. ఇంతకీ టీవీ ఫైవ్ సాంబశివరావు ఏం మాట్లాడుతున్నారు, నెటిజన్లు ఎందుకు ఇంక్రిమెంట్ కావాలా నాయనా, ప్రమోషన్ కావాలా నాయనా అని అంటున్నారు. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం. వీడియో చూసే ముందుగా ఒక్కసారి మన వీడియోకి లైక్ కొట్టండి. మన గొంతు ప్రజల్లో వినపడాలి. ప్రజా సమస్యల గురించి జర్నలిస్టులు ఏ విధంగా తప్పుదారి పడుతున్నారో ప్రజలకు చూపించే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. కాబట్టి ఇటువంటి వీడియోలతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఒక్కసారి టీవీ ఫైవ్ సాంబశివరావు ఏం మాట్లాడుతున్నాడో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
అసలు యాక్చువల్గా సారు అసలు టీవీ ఫైవ్లో ఉండటమే మానేశారు. ఎప్పుడో పదిహేను రోజులకు ఒకసారి మేమందరం అడిగితే ఒక గంట రెండు గంటలు ఉంటున్నారు. లోపలికి వెళ్ళగానే టీవీ ఫైవ్ గురించి మాట్లాడితే తిరుమల వెళ్ళాలి, రెండు మూడు రోజులైంది నేను వచ్చి, ఎందుకో అక్కడ కొండలు గుర్తుకొస్తున్నాయి, అక్కడ దేవుడు గుర్తుకొస్తున్నాడు అని వెళ్ళిపోతా ఉన్నారు అని వెళ్ళిపోతున్నారు. సరే, ఇక స్వామి మా సార్ అలా అయ్యారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లాగానే మా సార్ కూడా భక్తులయ్యారు. మిగతా పనులన్నీ విజయనారాయణ గారు, ఎండి గారు, వీసీ గారు, మా మూర్తి గారు, ఇక వీళ్ళ హయాంలో మేము నడుస్తున్నాం. అలా ఉంటారు మా సార్. మంచి నీళ్ళు కూడా తను స్వయంగా తీసుకెళ్తారు. డ్రైవర్లు కూడా ఇక్కడి నుంచి వెళ్తారండి. టీవీ ఫైవ్ డ్రైవర్లే అక్కడికి వెళ్తారు. సార్ కన్నా ముందు ట్రైన్లు వెళ్ళిపోతారు అక్కడికి. సార్ వచ్చినాక వస్తారు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇవన్నీ మీరు అనుసరించరు, మీకు అర్థం కూడా కావు.
చూశారుగా, ఇంక్రిమెంట్ కావాలన్నా లేకపోతే ప్రమోషన్ కావాలన్నా డైరెక్ట్గా వెళ్ళి అడగాలి కానీ ఇలా భజన కార్యక్రమాన్ని మాపై రుద్దితే ఎలా సాంబశివరావు గారు అనే వీడియోని మీ ముందుకు తీసుకురావటం జరిగింది. మరి టీవీ ఫైవ్ సాంబశివరావు గారు ఇంక్రిమెంట్ కావాలన్నా ప్రమోషన్ కావాలన్నా వెళ్ళి డైరెక్ట్గా అడగాలి కానీ ఇలా పబ్లిక్లో ఈ రుద్దుడు కార్యక్రమం ఏంటి అని ఈ వీడియో ద్వారా మనం ప్రశ్నిస్తున్నాం. మీరు భజన కార్యక్రమాలు ఏదన్నా ఉంటే మీ పర్సనల్గా భజన చేసుకోండి, దాన్ని పబ్లిక్లో డిబేట్లో పెట్టి మీరు ఈ భజన కార్యక్రమాలన్నీ ప్రజలకు రుద్దాల్సిన అవసరము లేదు. మీ సారు గొప్పతనాన్ని కానీ మీ గొప్పతనాన్ని కానీ ప్రజలెవరూ కూడా వినాలని కూడా అనుకోరు. ఎందుకంటే మనం చేసే మంచి పనులే మన గురించి ప్రజలే చెప్పుకుంటారు. మనం మంచి పనులు చేస్తే మంచి పనులు చేయాలి. ఎందుకంటే ప్రజా సమస్యలపైన మీరు గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీస్తే ప్రజలే మిమ్మల్ని మెచ్చుకుంటారు.
చంద్రబాబు నాయుడు గారు కష్టపడినట్లు టీవీ ఫైవ్ సాంబశివరావు గాడ కష్టపడతాడు, లేకపోతే టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గాడ కష్టపడతాడు అని మీకు మీరే డబ్బా కొట్టుకుంటే ప్రజలెవరు నమ్మరు, మిమ్మల్ని భజన చేసేవాళ్ళు అని అంటారు. కాబట్టి ఇటువంటి భజన కార్యక్రమాలు పబ్లిక్ డిబేట్లో పెట్టడం కన్నా ప్రజా సమస్యల గురించి మాట్లాడండి, విద్య గురించి మాట్లాడండి, వైద్యం గురించి మాట్లాడండి, వ్యవసాయ రంగంలో రైతులు పడుతున్న కష్టాల గురించి మాట్లాడండి, గిట్టుబాటు ధరల గురించి మాట్లాడండి, పంట నష్టాల గురించి మాట్లాడండి, ప్రైవేట్ పాఠశాలల్లో కళాశాలల్లో ఫీజులు ఎలా పెరిగిపోతున్నాయో వాటిని ఎలా తగ్గించాలనే దానిపైన ప్రభుత్వాన్ని విమర్శించండి, రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి గురించి మాట్లాడండి, రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి మాట్లాడండి. ఇవన్నీ గాలి వదిలేసి ఇలా భజన కార్యక్రమాలని పబ్లిక్ డిబేట్లో మాట్లాడుతూ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి, జర్నలిస్టుల పరువు పోతుంది అని నేను ఈ వీడియో ద్వారా టీవీ ఫైవ్ సాంబశివరావు గారికి వినమ్రపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి ప్రజలు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాలని వీడియో ద్వారా కోరుతున్నాను.